కదిరి పట్టణంలో కోర్టు రోడ్ హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా సంధ్యా మేకోవర్ స్టూడియో ప్రారంభమైంది. స్త్రీలకు మాత్రమే. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు సంధ్యా మేకోవర్ స్టూడియో నందు visit Sandhya makeover studio for bridal makeup, party makeup, water proof H D makeup, saree draping, hair style, bridal mehndi, mehndi figures, cream wax, Rica roll-on wax, beads wax, manicure, bubble pedicure, eyebrow threading, Ayurveda facials, nail art, hair spa, hair highlights, balayage, permanent hair colour, rented jewellery మరియు oil skin, pigmentation, acne marks, anti ageing, మంగు మచ్చలకు permanent solution, hydra facial treatments చేయబడును. Hair fall, dry, frizzy hair, oil scalp, dandruff scalp లాంటి హెయిర్ ప్రాబ్లమ్స్ కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ట్రీట్మెంట్స్ చేయబడును. ప్రొఫెషనల్లీ ట్రైన్డ్ మరియు సర్టిఫైడ్ స్టాఫ్ చేత యూనియన్ ఎక్విప్మెంట్ తో లగ్జరీ ఎన్విరాన్మెంట్ తో మిమ్మల్ని మరింత అందంగా, కాన్ఫిడెంట్ గా మార్చడానికి సర్వీసెస్ చేయబడును. వివరాలకు సంప్రదించండి మా cell number six two eight one five one seven eight zero six. Sandhya makeover studio, court road, Kadiri. ఈ అవకాశాన్ని స్త్రీలు వినియోగించుకుంటారని ఆశిస్తున్నాం. కదిరి పట్టణంలో కోర్టు రోడ్ హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా సంధ్య మేకోవర్ స్టూడియో ప్రారంభమైంది. స్త్రీలకు మాత్రమే. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు సంధ్య మేకోవర్ స్టూడియో నందు visit Sandhya makeover studio for bridal makeup, party makeup, water proof H D makeup, saree draping, hair style, bridal mehndi, mehndi figures, cream wax, Rica roll-on wax, beads wax, manicure, bubble pedicure, eyebrow threading, Ayurveda facials, nail art, hair spa, hair highlights, balayage, permanent hair colour, rented jewellery మరియు oil skin, pigmentation, acne marks, anti ageing, మంగు మచ్చలకు permanent solution, hydra facial treatment చేయబడును. Hair fall, dry, frizzy hair, oil scalp, dandruff scalp లాంటి హెయిర్ ప్రాబ్లమ్స్ కి హండ్రెడ్ పర్సెంట్ సెల్ఫ్ ట్రీట్మెంట్ చేయబడును. ప్రొఫెషనల్లీ ట్రైన్డ్ మరియు సర్టిఫైడ్ స్టాఫ్ చేత యూనియన్ ఎక్విప్మెంట్ తో లగ్జరీ ఎన్విరాన్మెంట్ తో మిమ్మల్ని మరింత అందంగా, కాన్ఫిడెంట్ గా మార్చడానికి సర్వీసెస్ చేయ.